హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
మూడో వార్డులో బంటుపల్లి సూర్యనారాయణ టిడిపి వార్డు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో టిడిపి కూటమికి ఓటేసి గెలిపించాలంటూ ప్రచారంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మరెన్నో విషయాలు ఆయన మాటల్లోనే.
13 తారీఖుని జరగబోయే ఎలక్షన్లో మరి 33వ వార్డు నుంచి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు మీద అంటే 3వ నెంబర్ మీద ఓటేయాలి, అలాగే మరి 9వ నెంబర్ ఓటేయాలని కోరుతున్నాం. మీరంతా కూడా మీ చేతుల్లో ఓటర్స్ చేతుల్లోని రాష్ట్ర భవిష్యత్తు ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా మీరు మీ చేతిలో ఉంది కాబట్టి తప్పనిసరిగా రాష్ట్రాన్ని కాపాడాలని కోరుతున్నాం. అలాగే ఏంటంటే ఎందుకంటే ఈవేళ కష్టపడి కూలి పని చేసుకొని మనం కష్టాన్ని కూడబెట్టుకొని ఇల్లు కొనుక్కుంటే ఇల్లు డాక్యుమెంట్స్ కొనుక్కుంటే ఆ డాక్యుమెంట్స్ ఆయనకి ఇచ్చేయాలట. అలాగే ల్యాండ్స్ మనం ఉన్న భూములు కూడా ఆయన పేరు ఇచ్చేయాలట డాక్యుమెంట్స్. ఇంత అన్యాయమైన ప్రభుత్వం ఇక్కడ ఏది చూడలేదు. ఈవేళ ఇంత ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన విషయం ఇది. రేపు అన్నా క్యాంటీన్ తీస్తారు, అన్నం అంటే అన్న ప్రమాదానం ప్రతి ఒక్కరు రోడ్డు దగ్గర అన్నం కూడా మట్టి కొట్టేవారు. ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఉంది. మరి ఇవాళ కరెంట్ ఛార్జ్ ఎంతో పెరిగాయో మీకు తెలుసు, కరెంటు కూడా కాదు. అలాగే మరి ఇవాళ రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బస్సు ఛార్జీలు 3 సార్లు పెంచారు, కరెంటు ఛార్జీలు పెంచారు, రకరకాలైన ఇబ్బందులు పెట్టి ఇవాళ ప్రభుత్వానికి మళ్ళీ రావాలి, నేను ఉండాలి అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి బుద్ధి చెప్పాలంటే మీ చేతిలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశానికి అలాగే జనసేనకి గెలిపించి మరి మోడీ గారికి మద్దతు చెప్పిన మరి మోడీ గారు ఈరోజు మనం ఇస్తే కోటా బియ్యం ఇస్తుంటే 5 సంవత్సరాలు బట్టి ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. ఆయన దాన్ని ఫోటోలు పెట్టుకొని వ్యాన్ల మీద నేను ఇస్తానని చెప్పి ప్రదర్శించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ బియ్యం ఎవరు ఇస్తున్నారు? రేషన్ బియ్యం మోడీ గారు ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారు. అది ఎవరైనా చెప్తున్నాడా? అది చెప్పట్లేదు. నేను ఇస్తున్నాడుగా ఫోటో పెట్టుకొని వ్యాన్ల మీద ఆయన ఇచ్చినట్టుగా ప్రదర్శించుకున్నాడు. ఎంత అన్యాయం చేస్తున్నాడంటే ప్రజలకి ఇంకా గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. మళ్ళీ 5 సంవత్సరాలు మరి మోడీ గారికి ఇచ్చిన బలపరిచిన వ్యక్తిని గెలిపించి మీ అందరూ కూడా మనం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి రేపు రాబోయే రోజుల్లో సైకిల్ మీద ఓటేసి అలాగే గ్లాస్ మీద ఓటేసి అగ్గింత.